Hi friends, good morning to all. Welcome to Ramana's Edu Zone YouTube channel. ముందుగా ఈ Ramana's Edu Zone YouTube channel తరపున మిత్రులందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. మనము ఈరోజు EO Grade-3కి సంబంధించి general studies పేపర్లో భాగంగా disaster managementకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. అందులో భాగంగా గమనించినట్లయితే మొదటి క్వశ్చన్ కానీ గమనించినట్లయితే భారతదేశ భౌగోళిక విస్తీర్ణంలో ఎంత శాతం భూమి భూకంపాల ముప్పు కలిగి ఉంది? భారతదేశ భౌగోళిక విస్తీర్ణంలో ఎంత శాతం భూకంపాల ముప్పు కలిగి ఉందంటే 58.6%గా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ అంటే భారతదేశంలో భూకంపాలు రావడానికి ఎంత శాతం ముప్పు కలిగి ఉందంటే 58.6%గా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సాధారణంగా ఏ దేశంలో భూకంపాలు సంభవించవు అని అడుగుతున్నాడు. సాధారణంగా ఏ దేశంలో భూకంపాలు సంభవించవు అంట ఆస్ట్రేలియాని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆస్ట్రేలియాలో భూకంపాలు రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే భూకంపాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని పిలుస్తాము? గతంలో చెప్పుకోవడం జరిగింది. అంటే భూకంపాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని పిలుస్తారంటే సిస్మాలజీ అంటారండి. మనకు భూకంపాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనం ఏమంటామంటే సిస్మాలజీ అంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే ఇక్కడ భూకంపాల తీవ్రతను దేని ద్వారా కొలుస్తారు? మనకు భూకంపాల యొక్క తీవ్రతను దేని ద్వారా కొలుస్తారంటే రిక్టర్ స్కేలు, అదేవిధంగా మర్కరీ స్కేల్ మీద మనము మర్కరీ స్కేల్తో మనకు భూకంపాల తీవ్రతను కొలుస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఇక్కడ మనకు ఇక ఈ భూకంపాల యొక్క తీవ్రతను రిక్టర్ స్కేలు అదేవిధంగా మర్కరీ స్కేల్ ద్వారా కనుగొంటారని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అంటే మనకేంటిది BIS అంటారండి. BIS అంటే bureau of Indian standards. భారతదేశాన్ని ఎన్ని భూకంప మండలాలకు విభజించిందంటే మొత్తం మనకి ఎన్ని 4 భూకంప మండలాలను గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా గమనించినట్లయితే మొదట ఎలా ఉండేది మనకు zone 1, zone 2, zone 3, zone 4, zone 5 అంటే మొత్తం ఐదు జోన్లుగా ఉండేది. కానీ స్టార్టింగ్లో ఈ జోన్ 1 కూడా ఉండేదండి. దీని తర్వాత దేనిలోకి మెర్జ్ చేశారంటే జోన్ 2లోకి మెర్జ్ చేశారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసరికి భారతదేశంలో భారతదేశాన్ని బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఎన్ని భూకంప మండలాలకు విభజించిందంటే 4 అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ఇండియాలో తరచుగా భూకంపాలు సంభవించే రాష్ట్రం ఏది అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఇండియాలో తరచుగా భూకంపాలు సంభవించే రాష్ట్రం ఏంటిది మనకు అస్సాంగా మనం గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే 2003 డిసెంబర్ 26వ తారీఖున ఏ దేశంలో శక్తివంతమైనటువంటి సో భూకంపం వలన విపరీతమైనటువంటి ప్రాణ నష్టం అదేవిధంగా ఆస్తి నష్టం జరిగిందంటే మనకి ఎక్కడ ఇరాన్ అని మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో ఇక్కడ ఈ భూకంపం యొక్క తీవ్రత ఎంత ఉందంటే మనకు రిక్టర్ స్కేల్ పైన 6.6 ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే సో 2001 జనవరి 26న, సో 2001 జనవరి 26న భారతదేశంలోని ఏ రాష్ట్రంలో శక్తివంతమైనటువంటి భూకంపం సంభవించిందంటే అక్కడ మనం చెప్పుకున్నాం గతంలో సో గుజరాత్లోని భుజ్ ప్రాంతం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో గుజరాత్లో ఉన్నటువంటి భుజ్ ప్రాంతంలో సో 2001 జనవరి 26వ తారీఖున అత్యంత అత్యంత ప్రమాదకరమైనటువంటి భూకంపం సంభవించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో భూకంప తీవ్రత ఎంత ఉందంట మనకు సో 7.7 ఉందంట రెక్టర్ స్కేల్ పైన. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో 2022 6వ నెల 22వ తారీఖున ఏ దేశంలో శక్తివంతమైనటువంటి భూకంపం సంభవించింది? సో ఏ దేశంలో మనకు ఆఫ్ఘనిస్తాన్ దేశమని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ ప్రశ్న ఏం చెప్తుంది చూడండి ఇక్కడ. సో 1972 సో డిసెంబర్ 23వ తారీఖున, సో ఇక్కడ మనం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనకు 1972 డిసెంబర్ 23న ఏ దేశంలో భూకంపం సంభవించింది అని అడుగుతున్నాడు. ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే ఏ దేశం ఇక్కడ సో నికరాగువా, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ ఉంది మనకు మధ్య అమెరికాలో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు 1972 సో 1972 డిసెంబర్ 23వ తారీఖున సో నికరాగువా అనే ప్రదేశంలో మనకు భూకంపం సంభవించినట్లు గుర్తుపెట్టుకోవాలి. సో ఇది భూకంపం యొక్క తీవ్రత ఎంత ఉంది రెక్టార్ స్కేల్ పైన 6.2 ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సో సమోవా భూకంపం. సో సమోవా భూకంపం ఎప్పుడు సంభవించింది అంటే సో సమోవా భూకంపం వచ్చేసరికి ఎప్పుడు సంభవించిందంట? సో 1917 జూన్ 26వ తేదీన సంభవించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. దీని యొక్క భూకంప తీవ్రత ఎంత అంటే మనకు 8.3 అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే so bureau of Indian standards ప్రకారము ఆంధ్రప్రదేశ్ ఏ జోన్ పరిధిలో ఉంది? ఇప్పుడే మనం చెప్పుకున్నాము. So BIS bureau of Indian standards భారతదేశాన్ని మొత్తము 4 సో భూకంప జోన్లుగా విభజించింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఏ జోన్లో ఉందంటే మనకు ఆంధ్రప్రదేశ్ సరికి 3వ జోన్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో ఆంధ్రప్రదేశ్ సరికి సో ఎన్నో జోన్లో ఉందండి? సో 3వ జోన్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించిన అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సరికి ఎన్నో జోన్లో ఉంది? ఆంధ్రప్రదేశ్ సరికి 3వ జోన్లో ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనంతపురం మటుకు, సో అనంతపురం మటుకు ఏ జిల్లాలో ఉంది మనకు 2వ జోన్లో ఉందని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ సార్. మనకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సరికి మొత్తం ఆంధ్రప్రదేశ్ సరికి ఏ జోన్లో ఉంది మనకు 3వ జోన్లో ఉంటే ఇక్కడ మనకు అనంతపురం జిల్లా వచ్చేసరికి 2వ జోన్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే జోన్ 5లోకి, సో జోన్ 5లోకి వచ్చే సో భూకంప తీవ్రత ఎంత ఉంటుంది? సో మనం చెప్పుకున్నాం ఇక్కడ సో ఇక్కడ మనం చెప్పుకున్న బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ మొత్తము ఎన్ని జోన్లుగా విభజించింది? సో 4 జోన్లుగా విభజించింది. ఆ జోన్లు ఏంటి మనకు జోన్ 2, గతంలో జోన్ 1 ఉండేదండి. ఆ జోన్ 1 ఎలా దేనిలోకి మెర్జ్ చేశారంటే జోన్ 2లోకి మెర్జ్ చేశారు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి జోన్లు ఏంటంటే జోన్ 2, అదేవిధంగా జోన్ 3, జోన్ 4, అదేవిధంగా జోన్ 5 అండి. సో 1 to 4 కాదండి, ఒక జోన్ 2, జోన్ 3, జోన్ 4, జోన్ 5గా ఉన్నాయి. అందులో భాగంగా అక్కడ జోన్ 5లోకి వచ్చే భూకంప తీవ్రత ఎంత ఉంటుందంటే సో 9+గా ఉంటుంది. అంటే ఇది ఇక జోన్ 5లో ఉన్నటువంటి ప్రాంతాలలో, అంటే జోన్ 5లో ఉన్నటువంటి ప్రాంతాలలో సో భూకంప తీవ్రత చాలా తీవ్రంగా ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. రిక్టార్ స్కేల్ పైన ఎంత ఉంటుందంటే 9+గా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. సో ఉదాహరణకు మనకు సో గోహతి, అదేవిధంగా శ్రీనగర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే జోన్ 4లోకి వచ్చే సో భూకంప తీవ్రత సో ఎంత ఉంటుంది? సో జోన్ 5లోకి వచ్చేటటువంటి భూకంప తీవ్రత ఎంత ఉంటుందంటే 8+గా ఉంటుంది మనం గుర్తుపెట్టుకోవాలి. సో భూకంప తీవ్రత అధికంగా ఉంటుంది. ఉదాహరణకు మనకు న్యూఢిల్లీ, అదేవిధంగా అమృత్సర్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు భారతదేశం యొక్క రాజధాని అయినటువంటి న్యూఢిల్లీ ఏ జోన్లో ఉందని గతంలో అడగడం జరిగింది. ఏ జోన్లో ఉంది మనకు? సో 4వ జోన్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే సో ఇక్కడ నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే జోన్ 3లోకి వచ్చే భూకంప తీవ్రత ఎంత ఉంటుందంట సో అని అడుగుతున్నాడు. ఇక్కడ 7+గా ఉంటుందని గుర్తుపెట్టు. అంటే మితమైనటువంటి నష్టం ముప్పు ఉంటుంది. సో ఎక్కువ భూభాగం భారత్లో జోన్ 3లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టాలి. ఇక్కడ మనకు ప్రశ్న ఏంటంటే సో భారతదేశంలోని ఎక్కువ భూభాగము ఏ భూకంప జోన్లో ఉంటుందంటే 3వ జోన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ 3వ జోన్లోనే మన ఆంధ్రప్రదేశ్ ఉన్నట్లుగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. అయితే సో మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే అనంతపురం మటుకు ఎన్నో జోన్లో ఉందండి? 2వ జోన్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. ఇక్కడ మనకు జోన్ 3లో ఉన్నటువంటి పట్టణాలు గమనించినట్లయితే ఏంటి మనకు ముంబై అవ్వచ్చు, కలకత్తా, అదేవిధంగా విశాఖపట్నం, అదేవిధంగా చెన్నై, ఇవన్నీ కూడా మనకు 3వ భూకంప జోన్లో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే జోన్ 2, సో జోన్ 2లోకి వచ్చే సో భూకంప తీవ్రత ఎంత ఉంటుంది? సో జోన్ 2లో వచ్చేసరికి భూకంప తీవ్రత ఎంత ఉందంటే బిలో 7గా ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. అత్యల్ప నష్టం ముప్పు కలుగుతుందని గుర్తుపెట్టాలి. అంటే మనకి ఇక్కడ సో జోన్ 2లో ఎలా ఉంటుంది? బిలో 7. జోన్ 3 ఎలా ఉంటుంది? సో ఎబో 7. అదేవిధంగా జోన్ 4 ఎలా ఉంటుంది? ఎబో 8. అదేవిధంగా జోన్ 5 ఎలా ఉంటుందంటే సో ఇక్కడ ఎబో 9గా అని గుర్తుపెట్టుకోవాలి. సో మన దేశ రాజధాని అయినటువంటి న్యూఢిల్లీ ఏ జోన్లో ఉంటుంది? ఏ జోన్లో ఉందంటే మనకు 4వ జోన్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనకు గమనించినట్లయితే నెక్స్ట్ ప్రశ్న చూడండి. సో భూకంప ముందస్తు హెచ్చరికల వ్యవస్థను, సో భూకంప ముందస్తు హెచ్చరికల వ్యవస్థను భారతదేశంలో ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఎక్కడ ఏర్పాటు చేశారండి? ఎక్కడ ఏర్పాటు చేశారు మనకు ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో గల సో పితోర్గఢ్లో సో జూలై 2015లో ఏర్పాటు చేశారని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు భూకంపానికి సంబంధించి, సో భూకంపానికి సంబంధించి ముందస్తు హెచ్చరికల వ్యవస్థను భారతదేశంలో ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ దగ్గరలో గల పితోర్గఢ్లో 2015 జూలైలో ఏర్పాటు చేసినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో భూకంపాలు సో ఏ పొరకు మాత్రమే పరిమితమై ఉంటాయి? సో భూకంపాలు ఏ ఏ అంటే మనకు సో మన భూమి లోపల కానీ గమనించినట్లయితే 3 పొరలు ఉంటాయండి. అందులో ఏంటిది? భూపట్లం, దీన్ని క్రస్ట్ అంటాము. నెక్స్ట్ వచ్చేసరికి భూప్రావరం మార్టిల్ అంటాము. నెక్స్ట్ భూకేంద్రం వచ్చేసరికి కోర్ అంటాం. అంటే మనకు సో భారతదేశం సో మనము భూమిని కానీ గమనించినట్లయితే భూపట్లం అంటే క్రస్ట్, మ్యాంటిల్, కోర్గా విభజించడం జరుగుతుంది. అందులో సో భూప్రావరం అంటే మ్యాంటిల్ అంటే భూకంపాలు ఏ పొరకు మాత్రమే పరిమితమై ఉంటాయంటే భూప్రావరం అని గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే మ్యాంటిల్ అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే భూకంపాల నుంచి వెలువడే శక్తి వేటి రూపంలో వెలువడుతుంది? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు భూకంపాల నుంచి వెలువడే శక్తి ఏ రూపంలో వెలువడుతుందంటే సో తరంగాల రూపంలో వెలువడుతున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఇక్కడ సో భూకంపాల గురించి మనం చదివేటప్పుడు భూకంపాలు ఏర్పడినప్పుడు మూడు రకాలైన తరంగాలు ఏర్పడతాయని మనం చదువుతాం. అందులో ఒకటి ఏంటంటే సో ప్రైమరీ తరంగాలు, నెక్స్ట్ వచ్చేసరికి సెకండరీ తరంగాలు, అదేవిధంగా సో నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ తరంగాలు అంటాం. అంటే మనకు భూకంపాలు వెలువడినప్పుడు సో వాటి యొక్క శక్తి ఏ రూపంలో ఏర్పడుతుంది, మనకు తరంగాల రూపంలో వెలువడుతుంది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మొత్తం కూడా భూకంపాలు ఏర్పడినప్పుడు మూడు రకాలైన తరంగాలు ఏర్పడతాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో వచ్చేసరికి పి తరంగాలు, అదేవిధంగా ఎస్ తరంగాలు, అదేవిధంగా సో ఎల్ తరంగాలను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే భారతదేశంలో జోన్ 3, జోన్ 4, జోన్ 5 భూకంప మండలాలలో 5 లక్షల పైగా జనాభా ఉన్న నగరాలు ఎన్ని కలవు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ భారతదేశంలో జోన్ 3, జోన్ 4, జోన్ 5 భూకంప మండలాల్లో 5 లక్షలపై ఉన్నటువంటి సో జనాభా 5 లక్షల పైగా జనాభా ఉన్నటువంటి నగరాలు మొత్తం ఎన్ని ఉన్నాయంటే 30 ఉన్నట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్కు సంబంధించి సో మనకు అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలుగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సో వచ్చే వీడియోలో సో డిజాస్టర్ సంబంధించి మరికొన్ని ప్రశ్నల గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. Thank you.